అటువంటి మట్టి గణేష్ ప్రతిమలతో పూజలు చేసి, అలాగే ఉత్సవాల్లో కూడా పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టకుండా మట్టితో తయారు చేసినటువంటి రాబోయే తరం మంచినీటి, ఇప్పటికే మనం మంచినీళ్ళు కొనుక్కుని తాగుతున్నాం, రాబోయే రోజుల్లో ఇంకా అందుకు కాబట్టి యువకులు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ కూడా అర్థం చేసుకుని మ్యాక్సిమం ప్రకృతి ఏదైతే మనకి ఇచ్చిందో అవన్నీ కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. మరి ఇప్పటికి జరుగుతుంది. గత 11 సంవత్సరాలు, 11వ సంవత్సరం రక్షాదళ సేవా సంస్థ పంపిణీ కార్యక్రమాన్ని ఇటువంటి నాయకులకు అలాగే స్థానిక కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేను అయినాయా?
మల్లేటి బాబీ గారు, ఇలా పెద్దలందరూ వచ్చి ముందు రిబ్బన్ కటింగ్ అయిన తర్వాత లోపలికి వెళ్దాం. మహేంద్ర గారు ఎవరున్నారు? గణేష్ మహారాజ్ కి ఒక్కసారి అందరూ గణేష్ గణేష్ మహారాజ్ కి లోపలికి వెళ్దామండి. లేదు, ఇలా వచ్చారు, లోపలికి తీసుకురండి. ముందుగా ఎమ్మెల్యే గారితో పాటు
చెప్పండి. వచ్చేస్తారండి.
మహిళలు రండి ముందు, ఆడవాళ్ళు రండి, ఆడవాళ్ళు రండి.
ఓకే.
అది అమ్మా, తర్వాత ఆడవాళ్ళు రండి ముందు. అది ఒక్కసారి అందరూ గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
రండమ్మా.
నడవండి, నడవండి. మరి ఈ కార్యక్రమాన్ని 11వ సంవత్సరం రక్షాదళ సంస్థ మంగపేట మహేంద్ర గారు 11వ సంవత్సరం 3000 విగ్రహాలను ఈరోజు పంచిపెడుతున్నారు. అందరూ కూడా తీసుకోండి. జల కాలుష్యం, మరి కాలువలు, నదులు అన్నీ కూడా కొప్పర్తి నరసింహరావు
వినాయక చవితి పండుగ సందర్భంగా మన భీమవరం పట్టణంలో రెస్ట్ హౌస్ రోడ్లో మంగదొడ్డి మహేంద్ర గారి ఆధ్వర్యంలో మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనివలన పర్యావరణానికి పరిరక్షణ జరుగుతుంది. అందరూ మట్టి విగ్రహాలే వాడాలి. మట్టి విగ్రహాలు వాడినట్లయితే పర్యావరణ పరిరక్షణ జరుగుతుందని చెప్పి దయచేసి అందరూ కూడా మట్టి విగ్రహాలతోటి విఘ్నేశ్వర పూజ చేసుకోవాలని మరి గత 5 సంవత్సరాల నుంచి మహేంద్ర గారు ఈ కార్యక్రమం చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. మనం అన్ని పూజల్లో కల్లా మొదటి పూజ వినాయకుడి దగ్గర నుంచి ప్రారంభించుకుంటాం. అలాంటి వినాయక చవితికి మనం అందరం కూడా కలిసికట్టుగా మట్టి వినాయకులు పూజించి కాలుష్యం లేని మనం పూజ చేసుకోవాలి. ఈ మంగదొడ్డి మహేంద్ర గారు ఈ కార్యక్రమాన్ని అంతా 10వ సంవత్సరం చేస్తున్నారు. ఆయనకి కృతజ్ఞతలు. అందరూ కూడా బాగుండాలని కోరుకున్నాం. జై గణేష్ మహారాజ్కి, జై గణేష్ మహారాజ్కి.
దేశం సంస్కృతి సాంప్రదాయాలకి, భక్తి శ్రద్ధలకి నిదర్శనం. మరి అటువంటిలో ముందుగా తొలి పూజ గణేశుడు చేసుకుంటాం. మరి అటువంటి గణేశ పూజకి మట్టి విగ్రహాలు పంపిణీ చేయండి, ప్రకృతిని పరిరక్షించండి అని మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా మన భీమవరం శాసనసభ్యులు గారు పులపర్తి రామాంజనేయులు ఆధ్వర్యంలో మంగతోటి మహేంద్ర గారు ఇక్కడ మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం మరి చాలా అభినందనీయం. ప్రతి ఒక్కరూ కూడా ఈ మట్టి విగ్రహాలతో వినాయకుని పూజించి పర్యావరణాన్ని కాపాడండి, ప్రజల జీవన విధానాన్ని రక్షించండి.
పట్టుకోండి. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
రండి అబ్బాయి, మీరు ఇప్పుడు రండి.
వైర్లు పడిపోతుంది అండి, చేతులు ఒప్పకండి, చేతులు ఒప్పకండి.
పేరు పడకండి. అమ్మా ఇక్కడమ్మా, ఇదిగోమ్మా. బాబు కొంచెం వెనక్కి బాబు, వెనక్కి అయ్యా. తీసుకున్న వాళ్ళు తీసుకోవద్దు, ఎవరికైనా ఇవ్వండి. ఒకరు పట్టుకెళ్ళండి. అది ఒకరు తీసుకోండి, కావాల్సిన వాళ్ళు పట్టుకెళ్ళండి. రండి. గణేష్ మహారాజ్ కి. ఆ విగ్రహం చేతిలో పట్టుకోండి.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. నాయుడు గారికి, భీమల శ్రీరామూర్తి గారికి, జడ్పీ బోండా జయప్రకాష్ గారికి, అలాగే గొల్లవంతిప్ప నుంచి ఇచ్చేసినటువంటి ఎంపీటీసీ రాంబాబు గారికి, కొత్తటి శ్రీరామూర్తి గారికి, ముఖ్యంగా ఇక్కడ ఇచ్చిన ప్రణబాబు గారు, రవికృష్ణ గారికి.